ఘనపరుస్తూ ఉన్నాయంట. కోట్ల కొద్ది దూతలు దేవుని ఆరాధిస్తూ ఉన్నాయి. ఆ యొక్క స్థలములో దేవునికి మహిమ నిత్యము కూడా దేవుడు పొందుతా ఉన్నాడు. అయినా కూడా నీవు కూడా ఎక్కడ ఉండాలంటే అదే సియోనులో దేవుణ్ణి ఆరాధించాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడట. హల్లెలూయా. అందుకే ఈరోజు సియోను ఎవరు కోరుకుంటా ఉన్నారు? దేవుడు కోరుకుంటా ఉన్నాడట. హల్లెలూయా. ఈరోజు అందుకే మనము కూడా దేవుని సన్నిధికి చేరాలి అంటే నిజంగా ఈ లోకం మర్యాదల చొప్పునంట మనం ఏం చేయకూడదండి, నడవకూడదు. దేవుని ఏదైతే వాక్యము చెబుతా ఉందో కొన్నిసార్లు అది కష్టంగానే మన జీవితాల్లో ఉండవచ్చు, కానీ దాన్ని ఇష్టంగా మార్చుకుని మనం వెళ్ళినట్లయితే దేవుడు మరి సకల ఆశీర్వాదంతో దేవుడు మనల్ని ఏం చేయబోతూ ఉన్నాడు? ఆశీర్వదించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఆశీర్వాదములు ఎక్కడ ఉన్నాయంటే ఆయన సన్నిధిలోనే దాచిపడి ఉన్నాయట. హల్లెలూయా. మనందరికీ తెలుసు అన్న ఎక్కడికి వచ్చిందని. ఎన్నో తన భర్త ఉన్నాడు, ఎంతగానో ఆదరించే వ్యక్తి ఉన్నాడు. అయినప్పటికీ కూడా దేవుని ఆశీర్వాదము, దేవుని మేలుని ఎక్కడ పొందుకుందంటే దేవుని సన్నిధిలో.
దేవుని మందిరం.
హల్లెలూయా. ఎక్కడికి వచ్చి ఏడుస్తా తన అంగలారుస్తుంది, నిట్టూర్పు ఈడుస్తుంది, తన హృదయాన్ని కుమ్మరిస్తుంది.
హల్లెలూయా. దేవుని మందిరములో
ఎక్కడంటే యెహోవా మందిరానికి పోయిందంట.
మందిరం.
హల్లెలూయా.
హల్లెలూయా.
తన సమస్య ఎవ్వరూ తీర్చలేరని గుర్తించింది. దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తుంది. తన హృదయపూర్వకంగా గట్టిగా అరవట్లేదు, కానీ తన హృదయాన్ని అక్కడంట కుమ్మరిస్తూ కన్నీరు కారుస్తా అడిగినప్పుడు దేవుడు తన మనవిని ఆలకించాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
తన మనవిని ఆలకించి ఏం చేశాడండి? ఒక మంచి కుమారుణ్ణి. అంటే ఈరోజు నిజంగా దేవుడి సన్నిధిలో ప్రార్థించిన ప్రతి ప్రార్థన కూడా ఏమైపోదంటే అది వ్యర్థముగా పోదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు కోరుకున్న స్థలము ఏంటి అంటే దేవుని యొక్క మందిరము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మందిరములో ఏర్పాటు చేసుకున్న ఈ రోజు మనము కూడా అంగలార్చినట్లయితే దేవుడట మనకి కూడా గొప్ప ప్రతిఫలమైన ఇవ్వబోతూ ఉన్నాడు. చూడండి, యోహాను సువార్తలో కూడా ఐదో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని కూడా చదవండి.
ఒరే వద్దు వద్దు ఇలాగే.
యోహాను సువార్త ఐదో అధ్యాయము
ఒరే వద్దు పడిపోదు, వద్దు వద్దు పడిపోదు.
అటు
మా
పద్నాలుగో వచనం.
తరువాత
ఆంటీ మా ఆంటీ మనట్రా బాబు ఇలాగా
అటు తరువాత యేసు దేవాలయంలో వానిని చూచి, ఇదిగో స్వస్థతను నొందుతివి,
యేసు దేవాలయములో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి నొందితివి మరి ఎక్కువ కీడు నీకు
మరి ఎక్కువ కీడు నీకు కలుగకుండునట్లు
కలుగుకుండునట్లు ఇకను పాపము చేయకమని చెప్పగా
ఇంకా పాపము చేయకమని చెప్పగా వాడు వెళ్ళి
చెప్పగా వాడు వెళ్ళి తన్ను స్వస్థపరిచిన వాడు యేసు అని యూదులకు చెప్ప తెలియచెప్పెను తెలియచెప్పెను.
తన స్వస్థపరిచిన వాడు యేసు అని యూదులకు తెలియచెప్పెను. చాలండి. హల్లెలూయా. ఎక్కడ ఉన్నాడంటే ఇతను దేవాలయము బయట ఉన్నాడట. హల్లెలూయా. ఎలా ఉన్నాడంటే ఒక అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ ఆ బయటే ఉండిపోయాడు. అంటే దేవుని సన్నిధి అతను అనుభవించలేదండి. హల్లెలూయా. కానీ యేసు ఆయన యొద్ద ఆయన చూచినప్పుడట ఏం చేశాడంటే ఆయన స్వస్థపరిచాడట. దేవునికి స్తోత్రం. మరి నిజంగా స్వస్థత పొందిన వ్యక్తి చెప్పకుండా ఉండలేదు, కానీ ఎవరికి చెప్తా ఉన్నాడు? యూదులకి. యూదులు అనగా యేసు ప్రభువారంటే మరి విరోధంగా నిలిచి ఉన్నారికి వెళ్ళి ఏం చెప్తా ఉన్నాడంటే సాక్ష్యము చెప్తా ఉన్నాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసే నన్ను స్వస్థపరచును. ఈరోజు నిజంగా దేవుడు మన పట్ల చేసిన కృతజ్ఞతమైన అనేక మేలులు ఎంతమంది ఆపినప్పటికీ మన హృదయంలో అవి దాగి ఉండవండి. తన శిష్యులు అంటారు, ఇగో మేము చూ విన్న వాటిని చూచిన వాటిని మేము చెప్పకుండా ఉండలేము, ఎందుకంటే మేము ప్రకటన చేయకుండా ఉండలేము. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు మమ్మల్ని ఎంత రాళ్ళు పెట్టి కొట్టి గాయపరిచినప్పటికీ ఆయన ఆయనతో నడిచాం, ఆయన మేలులు మేము చూచాము కనుక మేము చెప్పకుండా మేము ఉండలేమని తన శిష్యులు చెప్తా ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఈ వ్యక్తి కూడా దేవుడు చేసిన అద్భుతాన్ని ఏం చేస్తా ఉన్నాడండి? అనేక మందికి ప్రవచిస్తూ ఉన్నాడు, అనేక మందికి ప్రకటిస్తూ చెప్తా ఉన్నాడు. ఏమనంటే యేసు నన్ను స్వస్థపరిచాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ఈరోజు నిజమే, యేసు నామంలోనే అన్ని విడుదల, స్వస్థత, విమోచన మనకి దొరుకుతుంది. గొప్ప రక్షణ ఆనందం ఆయన సన్నిధిలో మనకి దొరుకుతుంది. ఎక్కడికి ఈ ప్రభు మనల్ని నడిపించే నాయకుడిగా మనతో ఆయన నిరంతరము కూడా తన ప్రజలతో ఉండి నడిపిస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, యెషయా గ్రంథంలో నలభై అధ్యాయం కూడా మీరు చదివినట్లయితే నలభై అధ్యాయము తొమ్మిదో వచనం చూడండి. నలభై అధ్యాయము తొమ్మిదో వచనం.
సీయోనును సువార్త ప్రకటించుచున్నదానా,
సీయోను సువార్త ప్రకటించుచున్నదానా,
ఉన్నత పర్వతము ఎక్కుము,
ఉన్నత పర్వతము ఎక్కుము, యెరూషలేము
యెరూషలేము సువార్త ప్రకటించుచున్నదానా,
సువార్త ప్రకటించుచున్నదానా, బలముగా ప్రకటించుము, భయపడక ప్రకటింపుము.
బలముగా ప్రకటించుము, భయపడక ప్రకటింపుము. ఇదిగో మీ దేవుడు అని యూదా పట్టణములకు ప్రకటించుము.
ఇదిగో మీ దేవుడు. ఆ ఉమ్ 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 ఉమ్
ఇదిగో తన బాహువే తన పక్షమున ఏలుచుండగా ప్రభువగు యెహోవా తాను శక్తి సంపన్నుడై వచ్చును.
ఉమ్ ఉమ్ ఉమ్
ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనున్నది, ఆయన చేయి ప్రతీకారము ఆయనకు ముందుగా నడుచుచున్నది.
ఉమ్ ఉమ్ ఉమ్
గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును.
చాలండి. హల్లెలూయా. ఈరోజు నిజంగా దేవుడు సీయోను మరి దేవుని సన్నిధికి అనేక మంది కంటే సువార్త మనము కూడా ఏం చేయాలండి? ప్రకటించాలి. దేవుని కలిగిన మనం అందరం కూడా బైబిల్ చెప్తుంది, మీరు సమ వెళ్ళి సమస్త జనులకు మీరు ఏం చేయాలి? సువార్తను ప్రకటించండి. ఎందుకంటే ఇది ఒక్కరికే కాదు, మరి అనేక మందికి దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? అనేక భుజాల పైన మన కొరకు మరి నిజంగా ఆ ఆ సువార్త చెప్పే భారాన్ని మనపై పెట్టాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, బరువు ఎంతసేపు అంటే మనం కొంతసేపే మనం మోయగలం, కానీ దేవుడిచ్చింది ఆ బాధ్యత మన జీవిత కాలం మనం తీయబోయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అది ఎటువంటిదంటే సువార్త అనేక మందికి ప్రకటించేది ఉంది. దేవుడి సన్నిధి కంట అనేక మందిని నడిపించే బాధ్యత కూడా దేవుడు ఎవరికి ఇచ్చాడు? మనకి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు ఆయన స్వరూపమందు ఆయన ఆయన ఎదుట ఆయనకి ఇష్టమైన రీతిగా మనల్ని ఏం చేస్తా ఉన్నాడు చేసిన దేవునికి మనం అనుదినము కూడా కృతజ్ఞత కలిగి, ప్రభా ఈరోజు ఆయుష్ ఇచ్చావంటే నమ్మకం. ఈరోజు నిజంగా నిన్న ఒక వ్యక్తి ఏం చేస్తారంటే పక్కనే ఆయన తాపి పని చేస్తా ఉండేవారు కదా. ఇతను నిజంగా తన కుమారుడి విషయంలో మరి కొంత డబ్బుకి అప్పుకని వెళ్ళంట. ఆ వస్తున్న సమయంలో లారీ గుద్ది స్పాట్ లో చనిపోయాడండి. ఎంత కష్టమంటే మనం అనుకుంటున్నాం దేవుని దయ లేకపోతే ఎందుకు పనికిరాము. హల్లెలూయా. మనం ఈ రోజు ఈ భూమి మీద ఎలాగ జీవిస్తున్నామంటే దేవాది దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు.
హల్లెలూయా.
ఈ రోజు మన ధనం ఎందుకు పనికిరాదు, మనకున్న చదువులు ఎందుకు పనికిరావు, కేవలం ఆయన రెక్కలతోనంట మనల్ని ఏం చేస్తా ఉన్నాడు దేవుడు, దాస్తూ ఉన్నాడట.
కప్పుకొని.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనం అనుకుంటాం మనకంటే గొప్పవారు కదా, మనకంటే అధికారం కలిగిన వారు ఎంతో మంది నశించిపోతూ ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ దేవుడు ఇంకా మనల్ని ఎందుకు ఏర్పాటు చేశాడంటే ఆయన చిత్తం ఇంకా మన పట్ల ఏదో బాధ్యత మనకి ఇచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అది దేవుడు మన సమయం అయ్యేటప్పటికి ఏం చేయాలంటే దాన్ని ఏంటో ప్రభు సన్నిధిలో కనిపెట్టి మనము ఆ పనిని చేయడానికి ఇష్టపడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నిజంగా భయంకరమైన పరిస్థితులు అనేక సార్లు ఒక సహోదరు ఈరోజు శుక్రవారం ఆరాధనకు వెళ్తే మాధవపట్నం తన భర్త ఊరేసుకుని చనిపోయాడటండి. రేపు జనవరి వస్తే సంవత్సరం అవుతుందండి. ఇంతేసి పిల్లలు ఉన్నారు, పదహారో సంవత్సరం చదువుతున్న పిల్లలు. ఆ చదువుల మధ్యలోనే చూడండి, ఆ ఎవ్వరు కూడా ఆవిడ ఇంట్లోంచి బయటికి వెళ్ళదట. ఎలా బ్రతకాలో తెలియదు, కానీ ఎవరో పనికి తీసుకెళ్తున్నారు, పని చేసుకుంటుంది. ఈలోగా ఆమెకి ఏమొచ్చిందంటే కడుపులో నొప్పి వస్తా ఉందంట. ఆ గర్భసంచిలో కాయలు పెరిగిపోయి చూడండి, ఆ గర్భసంచిలో ఆ కాయలు పెరిగిపోయి ఇప్పుడు అంటే ఆవిడకి ఆపరేషన్ చేయాలి. ఆవిడ ఏడుస్తా అంటుంది, అమ్మ ప్రార్థన చేయండి, నిజంగా రేపు జనవరి వస్తే నా భర్త సంవత్సరం అవుతుందో చనిపోయి. ఆ వేదనలో మళ్ళీ ఇది ఒక సమస్యగా ఇప్పుడు ఆపరేషన్ చేయించుకోవాలమ్మా. నిజంగా వారు కన్నీరు చూస్తా ఉంటే దేవుడు ఈరోజు నిజంగా ఒక్కొక్కసారి మన హృదయాలు మనం అనుకుంటాం మనకు వచ్చిన సమస్యలు చాలా పెద్దవని. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ వారికి వచ్చిన సమస్యల ముందు మనం చూస్తుంటే చాలా చిన్నవేనండి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు ఇంకా మన కాపుదలతో ఆయన ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి ఈ రోజు ఇలా బ్రతుకుతూ ఉన్నామంటే దేవునికి చాలా కృతజ్ఞత మనం చెల్లించిన వారు ఉన్నాం. చూడండి, మత్తయి సువార్తలు ఇరవై మూడులో ముప్పై ఏడులో ఒక మంచి మాట దేవుడు అక్కడ రాయించారు. ఏమనంటే చూడండి, మన కుటుంబాలపైనంటే ఆయన కాపుదల ఎలా ఉన్నదో చూద్దాం.
సర్పములారా, ఎంత
మత్తయి సువార్త ఇరవై మూడు ముప్పై ఏడు వచనమండి.
యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచున్న నీ యొద్దకు పంపబడిన వారిని.
ఉమ్, ఉమ్. చూడండి, కోడి తన
కోడి తన పిల్లలను
ఆ, కోడి తన బిడ్డలను పిల్లలను ఉమ్, ఎలాగ చేర్చుకును అలాగే నేనను నీ పిల్లలను ఎన్నో మార్లు
రెక్కల క్రింద ఎలాగు చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్ల నా- నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలనని
మీ ఎడల
చేర్చుకొనవలెనని ఆ ఆ ఉమ్, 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 ఉమ్,
యుంటిరి గాని మీరు వల్లకపోతిరి. ఇదిగో మీ ఇల్లు మీకు విడువబడి ఉన్నది. ఇది మొదలుకొని ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక. మీరు చెప్పు వరకు నన్ను చూడని చూడరని మీతో చెప్పుచున్నాను.
ఉమ్. చాలండి. కోడి తన పిల్లల్ని ఎలాగైతే దాస్తుందంటే మనల్ని కూడా దేవుడు ఏం చేస్తా ఉన్నాడు చూడండి.
అలాగే.
ఒక గెద్ద వచ్చినప్పుడు ఏం చేస్తుందండి? ఒక్కొక్కసారి దాంతో కూడా పోరాటం చేస్తుంది ఆ కోడి కదా. తన పిల్లల్ని ఒక సురక్షితంగా తన రెక్కలు మరి దాచుకుంటది. ఎందుకంటే తన పిల్లలకి ఎలాంటి అపాయకరమైన పరిస్థితులు రాకూడదని. ఈ రోజు ఉదయం మొదలుకుని సాయంత్రం వరకు కూడా అపవాది చేతుల్లోని కంట మనం వెళ్ళకూడదని దేవుడు తన కాపుదలతో మనల్ని కాస్తూ ఉన్నాడటండి. హల్లెలూయా. ఈ రోజు నిజమే, అపవాది అనేక విధాలుగా మనపై దాడి చేయడానికి చూస్తూ ఉంది, అనేక విధాలుగా మన కుటుంబాలు నాశనం చేయడానికి చూస్తూ ఉంది. మరి ఈ రోజు నిజమే ఆ నాశనం నుంచి ఎవరు తప్పిస్తా ఉన్నారంటే దేవాది దేవుడు తప్పిస్తా ఉన్నాడట. హల్లెలూయా. ఈ రోజు నువ్వు శ్రమల పాలవ్వకుండా దేవుని రెక్కల చాట, దేవుని ఆ యొక్క సజీవమైన రెక్కల క్రింద నువ్వు ఉన్నావు కనుక ఈ రోజు నీకు ఆశ్రయము కలుగుతా ఉన్నదట.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. ఈ రోజు ఎంత మంచి దేవుని మనం కలిగి ఉన్నాం.
హల్లెలూయా.
ఈ రోజు ఆస్తులు ఈ లోకంలో లేకపోవచ్చు, ఎన్నో లేకపోవచ్చు, కానీ మనం దేవాది దేవుని కలిగి ఉండడమే ఒక గొప్ప విషయం అండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ ఈయన ఎక్కడికి తీసుకెళ్తా ఉన్నాడంటే నిత్య రాజ్యానికి తీసుకుని వెళ్తున్నాడంట. హల్లెలూయా. సియోనులోనికి మనల్ని కూడా ఒక దినాన్ని తీసుకుని వెళ్ళి అక్కడ కూడా దేవునితో ఆరాధించే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడండి. హల్లెలూయా. అందుకే ఈ రోజు మనము దేవుని సన్నిధిలో మనం ఉండాలి. దేవుడు కోరుకున్నది సీయోను అంటే దేవుని యొక్క మందిరంలో మనం నిత్యము కూడా మనం ఉండేలాగా ఆయన రెక్కల చాటున మనం అనుదినము కూడా ఆయన భద్రతలో మనం కాపాడబడుతూ ఉన్నాం కనుక అటువంటి రెక్కల నీడలో మనం ఎన్నడూ కూడా ఆయన చేయి విడిచేవారుగా మనం ఉండకుండా ఆయన సజీవమైన ఆయన కృపతో మనల్ని ఎంతగానో భద్రపరుస్తున్న దేవాది దేవునికి మరి సంవత్సరం అంతా కూడా ఆయన కాచి మరి ఇంకొక కొద్ది ఎన్నో రోజులు లేవు కానీ మరలా మనం నూతన సంవత్సరంలోకి మనం ప్రవేశించబోతున్నామండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నిజంగా మరి సంవత్సరములు అనేవంట దయా కిరీటముగా మనకి ఏం చేస్తా ఉన్నాడు?
ధరింపచేయు.
ధరింపజేస్తున్నాడు. ఒక్కొక్క సంవత్సరాన్ని కూడా ఒక్కొక్క కిరీటముగా మనకి పెడుతూ ఉన్నాడట. ఎందుకంటే నువ్వు ఆయన మహింపరచడానికి. హల్లెలూయా. మనకిచ్చిన బలం, మనకిచ్చిన శక్తి మన సొంత కార్యముల కొరకు కాదు, కానీ ఎవరి కొరకు ఉపయోగించాలి? దేవుని కొరకు మనం ఉపయోగించినట్లయితే రెట్టింపు ఆశీర్వాదము, దీవెన మన జీవితాల్లో చూస్తామని దేవుని దినం మాట్లాడుతూ ఉన్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.